G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్ష మూడు వేల మంది మహిళా కార్మికులు, అంగన్వాడీ మహిళా కార్మికులు ఇరవై తొమ్మిది రోజులుగా సమ్మె చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రివర్గం నిద్రపోతూ ఉంది, మూర్ఖత్వంగా వ్యవహారం చేస్తూ ఉంది. వారి పైన అనేక రకాలైనటువంటి దాడులకు ప్రయత్నం చేసి చివరగా దుర్మార్గమైనటువంటి ఎస్మా చట్టాన్ని ప్రయోగించి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసేటువంటి కార్యాచరణ ఏదైతే ఉందో దాన్ని మానుకోవాలి. తక్షణమే ఎస్మా చట్టాన్ని జీవో నెంబర్ రెండుని రద్దు చేయాలి. తక్షణమే యొక్క అంగన్వాడీ కార్మికులు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి వారి యొక్క సమ్మెని, వారి సమస్యలన్నీ కూడా పరిష్కరించి మరి వాళ్ళు ఆదుకోవలసినటువంటి చట్టభద్రత కల్పించవలసినటువంటి పిఎఫ్, ఈఎస్ఐ కానీ, అదేవిధంగా గ్రాడ్యుయేషన్ కానీ, మరి రిటైర్డ్ బెనిఫిట్స్ కానీ, పెన్షన్ సౌకర్యం కానీ కల్పించాలని చెప్పేసి జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇరవై తొమ్మిది రోజులుగా జేఏసీ ఏర్పడి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మహిళా కార్మికులు రోడ్డు మీద ఉంటే ఈ దుర్మార్గులైనటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకి ఎక్కడా కూడా కంటి కనిపించట్లేదని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పటికైనా కానీ ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికైనా స్పందించి సమస్యలు తక్షణం పరిష్కరించి ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
గత ఇరవై తొమ్మిది రోజుల నుండి దీక్ష చేస్తూ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ మరి దానికి జగన్మోహన్ రెడ్డికి ఏ మాత్రం కూడా చలనం లేకపోవడం, ఇంతమంది పెద్ద ఎత్తున మహిళలు ఇరవై తొమ్మిది రోడ్ల మీద ఉండే ఈ ఉద్యమం ఏంటంటే, గతంలో ఆయన ఎన్నికల ముందు ప్రచారంలో చెప్పాడు, నేను వచ్చిన తర్వాత మీకు వెయ్యి తెలంగాణ మీద వెయ్యి రూపాయలు అదనంగా పెంచుతానని మాట తిప్పి మడమ తిప్పినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇవాళ మహిళలందరూ సూటిగా ప్రశ్నిస్తున్నారు, ఏమిటయ్యా నువ్వు ఏం మాట్లాడావు, నువ్వు ఎందుకు ఇక్కడ అమలు జరపకుండా రేపు మా ముందుకి ఏ విధంగా వచ్చి ఓట్లు అడుగుతావు అని చెప్పి నిలదీసే పరిస్థితి నీకు వచ్చింది అని చెప్పి హెచ్చరిక చేస్తూ మరి ఇలా ఎస్మా చట్టాన్ని ప్రయోగించ ప్రయోగిస్తారంటున్నావు. ఎస్మా చట్టానికి ఇవాళ ఆడవాళ్ళు ఎవరు నీ తాటాకు తప్పులకి దడిసే పరిస్థితి లేదని చెప్పి మరి దీనికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా పూర్తి సంఘీభావం తెలియజేసుకుంటూ మరి ఏ ఉద్యమం అయితే న్యాయమైన కోరికల కోసం, ఎందుకంటే ఈ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ గతంలో ముప్పై ఇరవై ఐదేళ్ల క్రితం కాంగ్రెస్ పార్టీ స్థాపించిన ఈ అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళ నడి రోడ్డు మీద ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నాం. మీ మంత్రి గారు మాట్లాడుతున్నారు, బొత్స సత్యనారాయణ గారు, గుడ్లు మా పోషకాహారాలు పోషక ఆహారాలు తిని మీరు రోడ్ల మీద ఈ విధంగా చేస్తున్నారు అంటున్నారు. నోరు సంభాళించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇప్పటికైనా భవిష్యత్తులో జరిగే ఉద్యమానికి మీరే దీనికి సమా సరైన సమాధానం చెప్పి మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున సిద్ధంగా ఉన్నారనే విషయం మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఓకేనా? మళ్ళీ ఆయన రాడనుకుంటా.
సహాయ కార్యదర్శి. ఈ రోజున అంగన్వాడీలు సమ్మె చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి స్కీమ్ వర్కర్ని ఇక్కడున్న మెప్మార్పీలు కానివ్వండి, వివోఎల్ కానివ్వండి, వాళ్ళకి డ్యూటీలు వేసి లేదా మీ ఉద్యోగాలు బీగుతామని వాళ్ళ మీద ఒత్తిడి చేస్తా ఉన్నారు. అయ్యా, ఈ రోజున రాష్ట్రంలో మీరు ప్రజలకి అధికారంలో రావడానికి ఉచిత పథకాలను అనేక ఇస్తున్నారు. ఈ రోజు అంగన్వాడీ వర్కర్లు పని చేసి మాకు వేతనాలు ఇవ్వండి అని అంటే సిగ్గు ఎగ్గు లేకుండా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఉత్తుత్తులు మా ఒళ్ళు ఏమన్నామా, మా శ్రమలే ప్రభుత్వాలకు దారిపోసాం. రేపు పొద్దున మా మేము రిటైర్మెంట్ అవుతే రిటైర్మెంట్ బెనిఫిట్ లేదు, చనిపోతే ఈ రోజు ఇన్సూరెన్స్ లేదు. ఏంటి మా పరిస్థితి, కుటుంబాల పరిస్థితి, పిల్ల బిడ్డల పరిస్థితి అని అడుగుతూ ఉంటే ఈ రోజున ఏమి తెలియనట్టు, ఏమి వినపడినట్టు, ఏమి కనబడినట్టు మూడు కోతల లెక్కలు వ్యవహరిస్తా ఉన్నారు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, అంగన్వాడీ సమస్యలు పరిష్కరించ పరిష్కరించకపోతే ఈ సమ్మె ఎక్కడితో ఆగేది కాదు. మేము ఒక్కరమే కాదు, మాకు అండదండలుగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అనేక సంఘాల మద్దతు ఉంది. ఇది గుర్తు పెట్టుకుని గమనంలో పెట్టుకుని వ్యవహరించాలనేది ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
Anganwadi workers and helpers union జిల్లా గౌరవాధ్యక్షులు కె విజయలక్ష్మి. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ డిసెంబరు పన్నెండో తారీఖున ప్రారంభమైనటువంటి సమ్మె ఈ రోజుకి ఇరవై తొమ్మిదవ రోజుకి చేరింది. ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం చలించకుండా దుర్మార్గంగా దున్నపోత మీద వర్షం పడితే దున్నపోత ఏ రకంగా చలించదో అదే విధంగా ఈ ప్రభుత్వం వైఖరి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇదే ఈ ఈ సమస్యల్ని ప్రధానమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అంగన్వాడీలకు కనీస వేతనాలు అమలు చేయాలి, లేని అదేవిధంగా గ్రాడ్యుయేట్ సుప్రీంకోర్టు అత్యున్నతమైన న్యాయస్థానం ఏదైతే ఉందో అత్యున్నత న్యాయస్థానం పిలిపించినటువంటి జీ గ్రాడ్యుయేటీని ఐదు లక్షలు అమలు చేయాలి. అలాగే మినీ వర్కర్లు మెయిన్ వర్కర్గా చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఈ డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వం ప్రజల సమస్యలు, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకుండా ఒక చట్టాన్ని తీసుకొచ్చింది, ఎస్మా చట్టాన్ని. ఈ ఎస్మా చట్టం కిందకి అంగన్వాడీలు వర్తించరు. అయినప్పటికీ కూడా దాన్ని సవరించుకోకుండా దీన్ని ఉపయోగిస్తున్నాను, మీరందరూ ఉద్యోగాల్లో చేరండి అని ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చింది, ఆ జీవో నెంబర్ రెండుని. దీన్ని వెంటనే ఉపసంహరించుకోకపోతే.
నా పేరు నాగమణి, సిఐటియు సహాయ కార్యదర్శి. అంగన్వాడీ సమ్మె కొనసాగి ఈ రోజు ఇరవై ఇరవై తొమ్మిదో రోజు చేరుకుంది. మేము ప్రభుత్వాన్ని ఏమడుగుతా ఉన్నాం? అయ్యా ముఖ్యమంత్రి గారు, నీ తాడేపల్లి ప్యాలెస్లు అడగడం లేదు, నువ్వు ప్యాలెస్లు కట్టేంత శ్రద్ధ ఈ రోజు అంగన్వాడీ జీతాలు పెంచడానికి ఎందుకు చూపించడం లేదు? అధికారంలో రాకముందు నువ్వే కదా హామీలు ఇచ్చావు, ఆ తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఇస్తానన్నావు. అదే అడిగా మేమేమో ఈ రోజు హక్కుల కోసం పోట్లాడుతూ ఉంటే నీ అక్కా చెల్లెమ్మలు ఈ విధంగా రోడ్డు పాలు చేయడము ఏం బాగాలేదు. ఈ రోజు మేము అడిగేది కనీస వేతనం అమలు చేయమంటున్నాం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడుగుతున్నాం, మినీ సెంటర్ మెయిన్ సెంటర్ గుర్తించాలంటున్నాం. ఇవేమి చేయకుండా తూతు మంత్రంగా ఈ రోజు అబద్ధాల ప్రచారంలో ఈ రోజు ప్రభుత్వం చూస్తా ఉంది. మీడియాలో చూసిన, పత్రికల్లో చూసిన అనేక పత్రికలు మేము అంగన్వాడీలకు అది చేసా ఇది చేసామంటే ఉన్నారే తప్ప వాస్తవాలు బయటకు తీసుకురావడం లేదు. వాస్తవాలు మీకు దమ్ము ధైర్యం ఉంటే అంగన్వాడీలకు మీరేం చేశారనేది బయట పెట్టండి. ప్రజలను మోసం చేయాలని చూస్తే మాత్రం ఊరుకోము. మేము చేసేది న్యాయమైన సమ్మె కాబట్టి ప్రజల మద్దతు మాకుంది. మేము మీ మీ యొక్క బెదిరింపులకి, తాటాకు చప్పులకు బెదిరేది లేదు. మీరు కనుక మా న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించకపోతే సమ్మెను మరింత ఉధృతం చేస్తామనేసి తెలియజేస్తా ఉన్నాం.
అంగన్వాడీల సమ్మె ఇరవై తొమ్మిదో రోజు చేరిన ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా, మూర్ఖంగా వ్యవహరిస్తూ ఉంది. ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా చూడలేరు. అంగన్వాడీలు లక్ష మంది అయ్యా మా జీతాలు పెంచండి, మీరు ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయండి అని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చెందుతూ ఉంటే కనీసం సమస్య పరిష్కరించకుండా బెదిరించడం, అదిరించడం, ఎస్మాలు ప్రయోగించడం సరైనటువంటిది కాదు. దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తక్షణమే చర్చించి న్యాయమైన పరిష్కరించకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఓకే, are Lingaraju CITU జిల్లా అధ్యక్షులు. అంగన్వాడీల ఉద్యమం ఇరవై తొమ్మిదవ రోజు చేరుకుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు ఎన్నికల్లో ఎమ్మెల్యేలు మార్చడం మీద ఉన్న శ్రద్ధ, సీట్ల మీద ఉన్న శ్రద్ధ, పదవి మీద ఉన్న శ్రద్ధ లక్ష ఆరు వేల కుటుంబాల మీద అంగన్వాడీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు వీళ్ళు రోడ్డున పడ్డారు గత నెల రోజులుగా. ఈ ప్రభుత్వానికి అధికారం మీద ఉన్న శ్రద్ధ వీళ్ళ కడుపు మంట మీద లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేలుకోవాలి, వీరి న్యాయమైన సమస్యను పరిష్కారం చేయాలి, ఎస్మా చట్టాన్ని, దుర్మార్గమైన చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. వారికి కనీసం పిలిచి మేము ఇంత పెంచగలము, ఇంత పెంచుతామని కూడా చెప్పకుండా మేము పెంచమంటే నువ్వు ఎందుకు ఎక్కడ సీట్లో కూర్చోాలని అనర్హుడు అని చెప్పి చెప్పదలుచుకున్నాం. తక్షణమే ఈ డిమాండ్ పరిష్కారం కాకపోతే రాష్ట్ర బంద్ కూడా వెళ్తాము. ఇది ఒక రాజకీయ ఉద్యమంగా మారుద్ది. మీరు ఆ రాజకీయ ఉద్యమంలో కొట్టుకుపోతారు తప్ప ఇంకా వేరే ఏమి లేదు. ఇప్పటికైనా మేలుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
ఇంకా పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు, అలాగే ఇతర పార్టీలు, అలాగే ప్రజల మద్దతు కూడగట్టి అనేక ఆందోళనలు చేపడతామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూనే ఉన్నాం. ఇదిగో జగన్ గారు, మీరు మాట ఇచ్చారు, మడం తప్పారు. ఈ మడం తప్పిన మాటను గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తులో మీ సంగతి కూడా మేము చూడాల్సిన అవసరం వస్తుంది అని మేము మీకు తెలియజేస్తా ఉన్నాం. వెంటనే పరిష్కరించాలని చెప్పి, మా డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers. Ramamahal centre, R R Peta, Eluru. Fire station centre, Eluru.